అన్నదాతకు డబల్ సంక్షేమం, రెట్టింపు సంతోషం, పెద్ద హెడ్డింగ్. సూపర్ 6 హామీలను నెరవేర్చడంలో భాగంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి నేడు శ్రీకారం. సూపర్ 6లో పిఎం కిసాన్ ఎందుకు ఉంది?
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా క్లియర్గా చెప్పారు, మేము ఇచ్చే సెపరేట్గా ఇస్తున్నాం, మీరు దాంట్లో పేరు పెట్టుకోవడానికి కూడా ఏంటి, రెండు కలిసే సమస్య లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నేరుగా నిధులు వాళ్ళ అకౌంట్లోకి పోయినప్పుడు ఆ పేరు క్లెయిమ్ చేయడం ఎంత నీచమైన కార్యక్రమం ఇది.
ఇందాక అన్నానా?
అన్నా
అనే ఉంటారు సార్.
కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న దానికి అదనంగా తామే 20,000 ఇస్తామని చంద్రబాబు 14 నెలల తర్వాత మొదటి ఏడాది పూర్తిగా ఎత్తివేత.
మేము ఆ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు అదనంగా వస్తుందని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఇందాక అన్నానా?
అన్నా
అనే ఉంటారు సార్.
5,000 రూపాయలు ఇప్పుడు వేస్తామంటే మిగతా 15,000 సంగతి ఏంటి? ఇప్పుడు వేయాల్సింది 5,000 ఎందుకు అవుతుంది? 40,000 కదా గత ఏడాది కలుపుకుంటే. గత ఏడాది ఈ ఏడాది కలిపి ప్రతి రైతుకు అందాల్సిన 40,000లో రేపు మేము 5,000 రూపాయలు వేస్తాం, సంబరాలు చేసుకోండి అంటే ఇది మోసం కాకపోతే ఏమవుతుంది?
పిఎం కిసాన్ సపరేట్, అది 6,000 ప్లస్ 20 ప్లస్ 6 26,000 మీరు ఇవ్వాల్సింది. మొదటి ఏడాది ఇవ్వాల, మీరు 20,000 ఎగ్గొట్టారు, కేంద్ర ప్రభుత్వం 6,000 అవి కామన్గా వస్తాయి.
రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా 20,000 వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
ఇందాక అన్నానా?
అన్నా
అనే ఉంటారు సార్.
మళ్ళీ 46 లక్షల మందికి, అది కూడా చూడండి, 46 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 53,55,000 మందికి ఇచ్చారు.
అన్నట్టు మర్చిపోయాను.
అంటే 53.5 లక్షలు, అంటే మొత్తం 7 లక్షల మంది రైతులు దీంట్లో నుంచి ఇప్పుడు తీశారు.
ప్రతి ఒక్క రైతుకి, కౌలు రైతుకు కూడా ఇస్తామని చెప్పారు.
ఇందాక అన్నానా?
అన్నా.
అనే ఉంటారు సార్.